అవకాశం ఇచ్చిన ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి నా హృదయపూర్వక వందనాలు. మరి దేవుని కృపను బట్టి ఈరోజు ఎంతో విలువైన రోజు వారికి. మరి దేవుడు అప్పుడెప్పుడు మరి హిందూ లోకంలో మరి పెళ్లి చేసుకున్నారు వారు. కానీ ఈ రోజునైతే ప్రతి సంవత్సరం కూడా మరి తండ్రి గారి ద్వారా మరి ఈ మ్యారేజ్ డే కూడా చేసుకోవడం చాలా అదృష్టం ప్రతి సంవత్సరంగా. కాగా ఎవడైనా క్రీస్తునంటే వాడు నూతన సృష్టి. ప్రతి సంవత్సరం కూడా నూతనంగా ఈ పెళ్లి రోజు సందర్భముగా మరి దేవుడు జరిగిస్తున్నాడంటే దేవుని కృపను బట్టి. కొరింథీయులు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుందండి. 1 కొరింథీయులు 3వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట ఉంటుంది. మేము దేవుని జత పనివారము, దేవుని వ్యవసాయకులు. చూడండి, క్రీస్తు సైన్య వ్యవసాయకులు మీరు దాంపత్య జీవితంలో దేవుడు ఇక్కడ మరి దేవుని నామాని నిమిత్తమై దేవుడు మీకు గొప్ప కార్యాన్ని చేయడానికి మరి ఏ శోధన వచ్చినా సరే ఆ శోధనలో మీరు నిలబడినప్పుడు మరి దేవుడు సుభాశ్రీ గారి ద్వారా దేవుళ్ళలోకి నడిపించడం గొప్ప భాగ్యం. మీ ద్వారా ఇక్కడ దేవుని నామం ఇక్కడ ఎంతో ఘనపరుస్తున్నారు. మీరిద్దరు ఇక్కడ ఎలా ఉండాలి? దేవుని జతపని వారి వలె ఉండాలి. క్రీస్తు సైన్య సాహసం జతపని వారి వలె నిలబడి ప్రతి సంవత్సరం కూడా దేవుడు మాకు ఈ కార్యం చేశాడని సాక్ష్యం తెలిపి దావీదు అన్నట్లుగా మరి ఇక్కడ కూటం జరిపిస్తాం. చాలా గొప్ప భాగ్యం. పరలోక రాజ్యాన్ని నిమిత్తం ఇది చాలా గొప్ప భాగ్యం అండి. ఎందుకంటే దేవుని విషయంలో పేతురు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. 1 పేతురు 3వ అధ్యాయము 9వ వచనంలో దేవునికి వారసులు అవ్వడానికి మీరు దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. ఇది చూసారండి. Thank you Jesus. అంటే దేవుని చిత్తానుసారంగా మిమ్మల్ని ఏర్పాటు చేసి ఉన్నాడు దేవుడు. మరి కీర్తన గ్రంథంలో 80 అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, 8వ వచనంలో, ఐగుప్తులో నుండి తీసుకొచ్చి దేవుడు మిమ్మల్ని ప్రత్యేకముగా నాటబడ్డాడు. క్రీస్తు సైన్య సాహసంలో నాటబడ్డాడు. మరి ఇక్కడ బైబిల్లో కూడా స్త్రీలు ఉన్నారండి, భర్తలను బ్రతికించుకున్నారు వారు. చూడండి, అబ్రహాం భార్య ఉంది, భర్తను బ్రతికించుకుంది. ఎలాగో భర్త చెప్పినట్లల్లా వింది, అందుకే ఆ భర్తను బ్రతికించుకోగలిగింది. చూడండి, ఆ విధంగా మరి స్త్రీ అని ఎలా ఉండాలి? ప్రార్థన చేయాలి. దేవుడు నాకు మంచి భర్తనిచ్చాడని ప్రేమతో చక్కగా దేవుని దగ్గర అడిగి దేవుణ్ణి సంపాదించుకోవాలి. అలా సంపాదించుకున్నప్పుడు మరి దేవుడు నీ భర్తను కూడా కాపాడుతాడు. ఇందాక రాజుగారు చెప్పినట్లుగా మరి దేవుడిచ్చాడు నాకు మంచి భర్తనని సాక్ష్యం పలకాలి. మరి భర్త కూడా ఎట్లా ఉండాలి? భార్యను ప్రేమించాలి. మరి యోషువా గారు అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవానే సేవించేదం. చూడండి, ఇక్కడ మరి ఎవరు ఎన్ని అనుకున్నా సరే దేవుని ఎంతో ఘనపరుస్తున్నారు. ఇది మట్టికి దేవుని విషయంలో వారిని మెచ్చుకోవచ్చు. ఎవరు ఎన్ని అనుకున్నా సరే దేవుణ్ణి మట్టికి ఇక్కడ గొప్పగా ఘనపరుస్తున్నారు. ఈ విషయంలో ప్రతి సంవత్సరం కూడా ఇంకా దేవుణ్ణి మహింపరిచి ఘనపరిచి చక్కగా దేవునికి సాక్షులుగా మీరిద్దరు నిలబడినట్లయితే మరి దేవుడు గొప్పగా కార్యం చేస్తాడు. న్యాయాధిపతిలో ఒక మాట ఉంది, అక్కడ మరి మనోహ భార్య ప్రార్థన చేసింది. పొలంలో ప్రార్థన చేసినప్పుడు దేవుని దూత దిగొచ్చేసింది. చూడండి, గర్భఫలాన్ని ఇచ్చింది. Thank you Jesus. యేసు రక్తం మనకే జయం. ఈ విధంగా మీరిద్దరూ కూడా దాంపత్య జీవితంలో మరి ప్రార్థన చేసి నైవేద్యం అక్కడ అర్పించారు. మరి ఈ కూటమి ఒక నైవేద్యం, దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. ఈ విధముగా రాబోయే సమయంలో ఇంకా ఘనముగా దేవుణ్ణి మీరు మహింపరిచినట్టయితే దేవుడు మీతో ఉండి ఎప్పటికప్పుడు గొప్ప గొప్ప మేలు చేస్తాడని మనం చేసుకుంటున్న. దేవుడు ఇచ్చిన వాక్యమును దీవించునుగాక. ఆమేన్.